నమస్తే, welcome to Jubilee Times T V. Pallavi Prashanth మళ్ళీ జైలుకు పోయే అవకాశం ఉందని చెప్పి చాలా మంది రూమర్స్ పుట్టిస్తున్నారు. pallavi prashanth మళ్ళీ ఎందుకు జైలుకు పోతున్నాడు, మళ్ళీ ఎందుకు పోవాల్సిన అవసరం ఉంది, అసలు ఎందుకు జైలుకు పోవాలి pallavi prashanth, మళ్ళీ ఏం తప్పు చేశాడు అనేది చాలా మందికి వాళ్ళ మైండ్ లో తిరుగుతున్న ముచ్చట ఇది. కానీ ముఖ్యంగా pallavi prashanth ఎందుకు మళ్ళీ జైలుకు పోయే అవకాశం ఉందనేది చెప్దాం. ఎందుకు జైలుకు పోయే అవకాశం ఉందంటే, pallavi prashanth ఎప్పుడైతే బిగ్ బాస్ లో గెలిచిన తర్వాత అక్కడ పబ్లిక్ పబ్లిక్ తర్వాత ప్రభుత్వ ఆస్తి నష్టపరిచిన తర్వాత pallavi prashanth ని సుమాటో కేసు కింద తీసుకొని pallavi prashanth జైల్లో పెట్టడం జరిగింది. దానికి సందర్భంగా pallavi prashanth ఎప్పుడైతే సుమోటో కేసు అంటే ప్రభుత్వ ఆస్తి నష్టపరిచిన కేసులో pallavi prashanth arrest అవ్వడం జరిగింది, జైలుకి వెళ్ళడం జరిగింది. కావున అందుకే pallavi prashanth ని ఈ రోజు చాలా మంది మళ్ళీ జైలుకు పోయే అవకాశం ఉంది, అతను తేటోడు, అతను ఉండలేడు, అతనికి నిలకడ ఉండదు, ఒక్క నిల్చోలేడు, అసలు ఆయన ఊ అంటే ఆ అంటే నాకు అది ఇది అంటాడు, అసలు ఒక్క నిలబడలేడు, మళ్ళీ ఆయన జైలుకు పోయే అవకాశం ఉందని చాలా మంది చెప్పడం జరిగింది. అది ఎట్టి పరిస్థితుల్లో చాలా wrong. Pallavi Prashanth is good boy. Pallavi Prashanth ఆ కండిషన్స్ అన్నిటికీ లోబడి ఉంటాడు. ఆ కండిషన్స్ అన్ని అయిపోయాకనే వాళ్ళ ఫ్యాన్స్ కలుస్తారని నేనైతే అనుకుంటున్నా. అయితే ఇక్కడ ఆయనకి ఇచ్చిన కండిషన్స్ ఏంటంటే, ముఖ్యంగా ఫస్ట్ కండిషన్ చూసుకుంటే అతను పోవటం పోవటం హైదరాబాద్కి అసలు వెళ్ళొద్దు, హైదరాబాద్ లోకల్కి వెళ్ళొద్దు, డైరెక్ట్ వెళ్తూ వెళ్తూ డైరెక్ట్ వాళ్ళ విలేజ్కి వెళ్ళిపోవాలి, కొల్లూరు గ్రామానికి వెళ్ళి అక్కడే ఉండాలి ఫస్ట్. సెకండ్ కండిషన్ ఏంటంటే, నువ్వు పది మంది ఒక దగ్గర కూర్చున్న చోట నువ్వు వెళ్ళి మాట్లాడొద్దు, పది మందితో నువ్వు మాట్లాడొద్దు, ఎవరితో మాట్లాడాలనుకున్నా ఆ పది మందిని కూడా సపరేట్ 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 పిలుచుకొని మాట్లాడు. ఇది నెంబర్ టూ. నెంబర్ త్రీ ఏంటంటే, నీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో నీ కండిషన్స్ అయిపోయిన దాకా కూడా నీ ఫ్యాన్స్ ని కలిసే అవకాశం లేదని చెప్పడం జరిగింది. ఇది నెంబర్ త్రీ కండిషన్. తర్వాత నువ్వు నువ్వు ఎప్పుడైతే అంటే ఏది జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది కాబట్టి నువ్వు ప్రతి నెల మొదటి వారం వచ్చి ఒకటో తారీఖు తర్వాత పదహారో తారీఖున నువ్వు ఖచ్చితంగా ఆ స్టేషన్కి వచ్చి సంతకం పెట్టిపోవాల్సి ఉంటుంది కాబట్టి సో ఆ కండిషన్లు అన్నిటికీ ఓకే అయితేనే అక్కడ ఇద్దరు జమానతుల్ని తర్వాత పదిహేను వేల అమౌంట్ అక్కడ కట్టించుకొని బెయిల్ మంజూరు చేయడం జరుగుతుంది. అంటే ఆ ఆ కండిషన్స్ అన్ని ఓకే అంటేనే pallavi prashanth విడిచిపెట్టారు తప్ప pallavi prashanth నీకు రెగ్యులర్ బెయిల్ ఇచ్చేసినాం అంటే నీకు ఫ్రీగా ఇచ్చేసినాం బెయిల్ అని చెప్పేసి చెప్పలేదు. ఎందుకంటే pallavi prashanth అనే వ్యక్తి అక్కడ ప్రభుత్వ ఆస్తి నష్టం చేకూర్చేలా మాట్లాడిండు కాబట్టి నష్టం చేకూర్చేలా అక్కడికి ఇన్వాల్వ్ అయ్యి అక్కడి నుంచే ఆయన ఏదైతే రథయాత్ర ఉందో ఆ రథయాత్ర అక్కడి నుంచే పా పంపిండు కాబట్టి pallavi prashanth మీద కేసు నమోదవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ స్పై టీమ్ ఏదైతే ఉందో శివాజీ అన్న, యావరు, టేస్టీ తేజ, pallavi prashanth ఇంటికి పోవటం జరుగుతుంది. అంటే మళ్ళీ హైదరాబాద్ లో కలిస్తే అసలు బాగుంటది కదా అని చెప్పేసి వాళ్ళ సొంత గ్రామానికి వెళ్ళి అక్కడే అంటే వీళ్ళే వీళ్ళే ఒక సెక్యూరిటీగా, అంటే ఈయనకి ఒక ఏది మోటివేటర్లా వీళ్ళే చెప్తున్నారు, ప్రశాంత్ నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, ప్రశాంత్ నువ్వు ఇక్కడికి వెళ్ళొద్దు, ప్రశాంత్ ఫస్ట్ చేసిన మిస్టేక్ ఇంకొకసారి చెయ్యొద్దు, వీళ్ళందరినీ ఎవరిని మీట్ అవ్వద్దు, ఫ్యాన్స్ అయితే తర్వాత చూసుకుందాం, ఇప్పుడేం పని లేదు, ప్రశాంతంగా తిని ఇంట్లోనే కూర్చో ప్రశాంత్, ఎందుకంటే మళ్ళీ మనం ఫేస్ చేయగల ఫేస్ చేయలేము, ఎందుకంటే మనం సాదాసీదా కుటుంబాలకు చెందిన వాళ్ళం కాబట్టి ప్రతి ఒక్కరు. ఇప్పుడు మన టేస్టీ తేజ విషయానికి వస్తే చాలా కష్టపడ్డాడు బ్రదరు. టేస్టీ తేజ చాలా మంచి హార్డ్ వర్కరు. ఏదైతే ఆయన జబర్దస్త్ లో చేసినప్పటికీ అలా కొద్దిగా గొప్ప గుర్తింపు వచ్చినప్పటికీ అది దాని తర్వాత ఆయన సొంతంగా ఛానల్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని టేస్టీ తేజ అని యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని ఈ రోజు బిగ్ బాస్ వరకు వెళ్ళిండు కాబట్టి అతనికి కూడా తెలుసు ఆ బాధలు ఏంటనేది అతనికి కూడా తెలుసు. మరోపక్క ఆటా సందీప్ కూడా వచ్చి ఆ పరామర్శించడం జరిగింది పల్లవి ప్రశాంత్ని. ఆ pallavi prashanth మనం ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా మెగలాలి, ఇండస్ట్రీలో ఎలా ఉంటుంది, బయట ఎలా ఉంటుంది, మనం ఎవరితో ఎలా ఉండాలనేది ఆటా సందీప్ కూడా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరోపక్క మనకి శివాజీ గారు యుఎస్ఏ నుంచి ఆల్రెడీ వచ్చినట్టు తెలుస్తుంది. వచ్చి ఆయన ఇయాలో రేపట్లో ఆయన కూడా కలిసే అవకాశం ఉంది. పల్లవి ప్రశాంత్కి మంచి గైడర్, ఆయన మంచి గైడెన్స్ ఇచ్చే వ్యక్తి శివాజీ గారు కాబట్టి శివాజీ గారు వెళ్తాడు. వెళ్ళి తమ్ముడా మనం ఎట్లుండాలి తమ్మి, ఇప్పటి నుంచి ఎట్లుండాలి తమ్మి, వా ప్రశాంత్ తమ్ముడా మనం ఎట్లుండాలి, మనం ఎవరిని ఏం చే ఏం అనొద్దు, మనం ఎప్పుడు కూడా ఫ్యాన్స్ విషయంలో ఎలా ఉండాలి, ఎందుకంటే నీకు కొత్తగా స్టార్డమ్ వచ్చింది, ఎన్ని రోజులు యూట్యూబ్లోనే ఉన్నావు, ఈ రోజు బిగ్ బాస్ విన్నర్ అయినావు, నువ్వు ఎలా ఉండాలి ఏంటనేది ఆయన క్లియర్ గా చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ శివాజీ గారికి చాలా నాలెడ్జ్ అండి, రాజకీయ నాలెడ్జ్ చాలా ఉంది. ఆయన ఆయన ఆల్రెడీ ఒకసారి టీడీపీ నుంచి కూడా పోటీ చేసినట్టు తెలుస్తుంది. మరోపక్క ఆయనకు రాజకీయంగా ఆయన వెళ్ళొచ్చు, వెళ్ళి పల్లవి ప్రశాంత్ని న్యాయం చేసేలా చేకూర్చొచ్చు, కానీ ఆయన ఇన్వాల్వ్ అయితే దీన్ని రాజకీయం చేస్తారనే ఒక ఉద్దేశంతో శివాజీ గారు సైలెంట్ గా ఉండడం జరిగింది. మరోపక్క యావర్ కూడా వెళ్ళి కలిసి వచ్చడం జరిగింది. ఆ pallavi prashanth వాళ్ళ అమ్మా నాన్నని కూడా యావర్ కలిసి వాళ్ళతో మాట్లాడి, ఏంటమ్మా పరిస్థితి, ఎలా ఉన్నారు, మీరు బాగున్నారా, ఏం కాదు pallavi prashanth మేమంతా ఉన్నాం అండగా అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళకి ధైర్యం చెప్పే ప్రయత్నం చేసిండు యావర్. అంటే టేస్ట్ చేయాలంటే వెళ్ళలేదు, ఆటా సందీప్ కూడా వాళ్ళ ఊరు దాకా వెళ్ళలేదు. ఏదున్నా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ స్టేషన్కి వచ్చినప్పుడు వచ్చి ముఖ్యంగా మనం ఒకళ్ళని చెప్పుకోవడం మాత్రం మర్చిపోయాం. అతను ఎవరంటే బోలే శివాని. బోలే షావలి గారు చాలా అంటే చాలా కష్టపడ్డాడు pallavi prashanth కోసం. యాభై మంది లాయర్ల కాడ జమ చేసి బోలే షావలి ఈ రోజు బెయిల్ తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిండు పల్లవి ప్రశాంత్కి. ఎందుకంటే pallavi prashanth ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, మరోపక్క బోలే షావలి కూడా ఒక సాధారణ కుటుంబం నుంచి చాలా కష్టాలు పడుకుంటా కృష్ణానగర్ లో, తర్వాత జూబ్లీ హిల్స్ లో తిరుక్కుంటూ చాలా అంటే చాలా కష్టాలు పడి ఈరోజు ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్ గా, తర్వాత పాలమ్మినా పూలమ్మినా పెరుగమ్మినా అనే ఒక పాటతో ఈ రోజు అందరికీ తెలిసిన బోలే శివాలి ఆ సాంగ్ తోనే బిగ్ బాస్ పోవడం జరిగింది. బిగ్ బాస్ పోయిన వెంటనే pallavi prashanth వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అవ్వడం జరిగింది. ఫ్రెండ్స్ అయిన వెంటనే బయటికి రాగానే తెలంగాణలో ఆత్మగౌరవం ఉంటుందిరా భయ్ అని చెప్పి బోలే శివాని చెప్పడం జరిగింది. అంటే బోలే అన్న చాలా అంటే చాలా హెల్ప్ చేసిండు, కీలక పాత్ర పోషించిండు pallavi prashanth బెయిల్ రా అంటే బెయిల్ వచ్చే విషయంలో. అయితే యాభై మంది లాయర్లతో మాట్లాడి చేసి ఏడ్చి కన్నీళ్లు పెట్టుకున్నాడు జూబ్లీహిల్స్ పిఎస్ లో. నా తమ్ముడు అక్కడ జైల్లో వెళ్తున్నాడు, స్టేషన్ లో ఉన్నాడు అని చెప్పి చాలా అంటే చాలా బాధపడ్డాడు బోలే శివాలి. అలాంటి బోలే శివాలి ఈ రోజు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఎందుకంటే నా తమ్ముడిని బయటికి తీసుకొచ్చుకున్నాను సంతోషం ఆయనకుంది కాబట్టి. ఇవన్నిటికీ సంబంధించి ఎవరైనా సరే ఆ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఫ్యాన్స్ ఎవరు కూడా అసలు ఆ ఊరు పక్క కానీ తర్వాత హైదరాబాద్ లో కానీ ఎక్కడా కూడా pallavi prashanth కలిసే ప్రయత్నం చేయొద్దు. ప్రతి ప్రతి సండే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కి pallavi prashanth పోవడం జరుగుతుంది. pallavi prashanth పోయిన వెంటనే ఎవరు కూడా అక్కడికి చేరొద్దు. అక్కడ మళ్ళీ గడబిడి చేసి మళ్ళీ అడవుడు చేసి మళ్ళీ ఏ అద్దాలు పలగొట్టే ప్రయత్నాలు మాత్రం అస్సలు చేయకండి. అది pallavi prashanth ఫ్యాన్స్ అయితే అసలు చేయరనుకున్నా నేను, కానీ అది దురదృష్టం కొద్దీ pallavi prashanth మీద పట్టడం మాత్రం అందరం బాధపడుతున్నాం, అందరికీ ఇబ్బందిగానే ఉంది. సో ఇదంతా గమనించి pallavi prashanth మంచిగా సపోర్ట్ చేసి ఒక రైతు బిడ్డ సెలబ్రేట్ అవుతుంటే సపోర్ట్ చేయండి అన్న. ప్రతి ఒక్కళ్ళు దయచేసి దండం పెట్టి చెప్తున్నా, సపోర్ట్ చేయండి. మళ్ళా జైలుకు పోయే అవకాశం ఉంది మీరు సపోర్ట్ చేయకుంటే. pallavi prashanth ఖచ్చితంగా జైలుకు పోతాడు. ఎందుకంటే మీరు మా అన్న చేయి మా అన్న చేయి అంటారు మీరు, కానీ అక్కడికి అక్కడికి పోయాక pallavi prashanth కూడా మీకు ఓకే మా వాళ్ళు కదా నా ఫ్యాన్స్ కదా అని చెప్పేసి ఆయన వచ్చాడు అనుకోండి, ఆయనకున్న కండిషన్స్ అన్ని కూడా ఇన్వాల్యూడ్ అయిపోతాయి, వాల్యూ లేకుండా పోతుంది. ఆ బోలే కానీ తర్వాత యాభై మంది లాయర్ గారు ఎవరైతే కష్టపడ్డారో జర్రంతా ఆ వాల్యూ మనం కాపాడుకొని ప్రతి దాంట్లో pallavi prashanth సపోర్ట్ చేసుకుంటూ ఆయన ఏదైతే పదో పావులో కష్టపడుతున్నాడో ఆ కష్టాన్ని గుర్తించి ఆయన మనోడుగా మనం సపోర్ట్ చేసి ప్రతి ఒక్కళ్ళం pallavi prashanth ఆదుకునే ప్రయత్నం చేద్దాం, హగ్గును చేసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ ఈ కండిషనల్ ఉన్నంత మాత్రం కూడా ఎవరు pallavi prashanth దగ్గరికి వెళ్ళొద్దు, pallavi prashanth మాట్లాడొద్దు, pallavi prashanth కలిసే ప్రయత్నం మాత్రం అస్సలు చేయకండి. చేస్తే అది మన తప్పు, మనం తప్పు చేసి మళ్ళీ జైలుకి పంపించిన వాళ్ళు అవుతాం. కాబట్టి దయచేసి చేతులెత్తి మొక్కుతున్నా, ఇప్పటికే రైతు బిడ్డ నానా బాధలు పడ్డాడు ఇప్పుడు ఆ జైలుకి వెళ్ళి బయటికి రావడానికి. అంటే ఈ రోజు బిగ్ బాస్ ఫేమ్ ఉంది, తర్వాత ట్రెండింగ్ లో ఉన్నాడు కాబట్టి చాలా మంది మాట్లాడారు pallavi prashanth గురించి. pallavi prashanth బయటికి రావాలి, pallavi prashanth బయటికి రావాలని మాట్లాడారు. కానీ ఇంకా నాలుగు రోజులు అయితే pallavi prashanth ఫేమ్ కొంచెం తగ్గిద్ది. అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ జైలుకు పోతే ఎవడు మాట్లాడు, ఆయన ట్రెండింగ్ లో లేడు కదా, ఆయన వీడియో మనం ఎందుకు పెట్టాలని చెప్పేసి ఎవడు పెట్టడు. మనలాంటి వాళ్ళు ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు ఎవరో మనం పెడతాం తప్ప అలాంటి వాళ్ళు ఎవరు కూడా పెట్టరు. సో pallavi prashanth ఖచ్చితంగా సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి తప్ప pallavi prashanth ఇంట్లోంచి బయటికి తెప్పించి మళ్ళీ ఇలాంటి ఇబ్బందికరంగా చేసే ప్రయత్నం మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే ఆయన కండిషనల్స్ కండిషనల్ గా ఉన్నాడు కాబట్టి. సో మొత్తానికి స్పై టీం ఎవరైతే ఉన్నారో స్పై టీం అందరికి కూడా నా హ్యాట్సాప్. ఎందుకంటే ఒక కుటుంబంలో మీరందరూ pallavi prashanth సపోర్ట్ చేసిండ్రు. తర్వాత మరోపక్క శివాజీ గారు వీడియో కూడా రిలీజ్ చేసిండు. తర్వాత యావర్, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఆ అమర్దీప్ ఒక్కడే pallavi prashanth గురించి మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు ఏంటనేది ఇంకొక వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంటే అమర్దీప్ మనసు pallavi prashanth మనసు కాదా? అంటే ఎవరికి మనిషికైనా మనసు ఉంటది కదా. ఆ మనసు వంద రోజులు మీతో ట్రావెల్ చేసినోడుని మీరు ఈ రోజు pallavi prashanth కోసం ఒక్క మాట కూడా మాట్లాడలేదే యావ అమర్దీప్ గారు. మిమ్మల్ని ఏమనుకోవాలండి మేము? మీరు జయించారు అనుకోవాలా, లేకపోతే మీకు మానవత్వం లేదనుకోవాలా? ఎందుకు మీరు ఒక రోజు ఈ ఒక రోజు ఒక టీ స్టాల్ దగ్గర ఒక వ్యక్తి కలిస్తేనే రేపు పొద్దునే నమస్తే అన్న అంటాం మనం. అలాంటి సిచ్యువేషన్ లో ఎందుకు అమ్మ అమర్దీప్ గారు మీరు కూడా స్పందించాలి ఖచ్చితంగా. పల్లవి ప్రశాంత్ని పరామర్శించాలని కోరుకుంటున్నాం. యాజ్ ఏ అమర్దీప్ ఫ్యాన్ గా, తర్వాత బోలే శివాని ఫ్యాన్ గా, తర్వాత టేస్టీ తేజ ఫ్యాన్ గా, యావర్ ఫ్యాన్ గా ఖచ్చితంగా మీరు వెళ్ళి పల్లవి ప్రశాంత్ తో మాట్లాడి పరామర్శిస్తారని నేనైతే కోరుకుంటున్నా. ఖచ్చితంగా పరామర్శించాలి. దయచేసి ప్రజలారా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, pallavi prashanth దగ్గరికి ఎవరు వెళ్ళకండి. అతనికి కండిషనల్ బెయిల్ ఇచ్చారు, చాలా కండిషన్స్ పెట్టి బెయిల్ ఇచ్చారు కాబట్టి మీరు ఎవరు కూడా అతని దగ్గరికి వెళ్ళకండి. ఏదైనా ఉంటే ఆ కండిషనల్ బెయిల్ కంప్లీట్ అయిన తర్వాత ప్రశాంతంగా కలుసుకుందాం, ప్రశాంతంగా మాట్లాడుకుందాం, ప్రశాంతంగా భోజనం చేద్దాం వాళ్ళ ఇంట్లోనే అవసరమైతే వెళ్ళి. కానీ ఇప్పుడైతే దయచేసి ఎవ్వరు కూడా pallavi prashanth దగ్గరికి వెళ్ళొద్దు. వెళ్తే మాత్రం చాలా డేంజర్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ pallavi prashanth జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి గమనించగలరు. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి. మన కోసం మాట్లాడుకుందాం, మనదే మాట్లాడుకుందాం, ఎవరిది మాట్లాడుకోం. దయచేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి Jubileetimestv. నేను మీ జతిన్.